వినుకొండలో అనిల్ కుమార్ యాదవ్ హాట్ కామెంట్స్ చేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ పార్టీకి ఓటేశారో కూడా చూడకుండా పథకాలు ఇచ్చిన ఏకైక నాయకుడు జగనన్న అని చెప్పుకొచ్చారు. మీ కుటుంబాల్లో జగనన్న ప్రభుత్వంలో మంచి జరిగి ఉంటే జగనన్నకి అందరూ కూడా తోడుగా ఉండండి. ఈ రోజు మన గ్రామాల్లో గవర్నమెంట్ స్కూళ్ళు చూస్తే ప్రైవేటు స్కూల్స్కి ధీటుగా నాడు నేడు కింద జగనన్న ప్రభుత్వంలో రూపురేఖలుగా మారాయి. అయితే vinukonda నియోజకవర్గంలో టీడీపీ నాయకుడు అయిన జీవి నా గురించి మాట్లాడుతున్నారు, అలాగే కామెంట్స్ కూడా చేస్తున్నారు. anil kumar yadav ఒక్కడేనా బీసీ, ఇంకా ఎవరూ లేరా పల్నాడు జిల్లాలో పోటీ చేసేదానికని మాట్లాడుతున్నారు జీవి. ఏమయ్యా జీవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని ఎంపీ టికెట్ ఇచ్చిన మీకు అభ్యర్థులు లేరా? మీ పార్టీలో ఎంపీగా పోటీ చేసేదానికి అభ్యర్థులు లేక మా పార్టీ నుంచి తీసుకొని టికెట్ ఇస్తున్నారు. ఇదే బీసీకి టికెట్ ఇస్తానని అంటే పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీ ఓట్లు ఎలా వేస్తారు? బీసీలకు మాత్రం రిపీట్ బీసీలకు స్వతంత్రం వచ్చిన తర్వాత అవకాశం ఇస్తాను అంటే మారు మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారి మాటకి కట్టుబడి ఈరోజు పల్నాడుకి వచ్చాను. లోకేష్ చిత్తూరు నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తే మాత్రం తప్పు లేదు, కానీ anil kumar yadav మాత్రం పోటీ చేస్తే తప్పు వచ్చిందా మీకు? మీ పప్పుకు ఒక న్యాయం, బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్కు ఒక న్యాయమా అని జీవి ఆంజనేయుల్ని ప్రశ్నించారు. జీవి ఆంజనేయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను రెచ్చగొట్టే పనులు మానుకోవాలని, రెండు రోజుల క్రితం నా నామినేషన్కి నీ సొంత గ్రామం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని వస్తుంటే మా కార్యకర్తలపైన దాడి చేయించావు. గుర్తుపెట్టుకోండి, మా పార్టీ జెండా పట్టుకొని మా కోసం వస్తున్న వారిపైన మీరు ఈ రోజు దాడి చేయొచ్చు, కానీ వీటన్నిటికీ కూడా జూన్ నాలుగు తర్వాత మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. మీరు దాడులు చేస్తుంటే చేతులు కట్టుకుని కూర్చునే వ్యక్తి anil kumar yadav కాదు అని ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లిస్తామని తెలియజేశారు anil kumar yadav.